హ్మ్.
వెళ్ళిపోయేసి డయాఫ్రమ్ వాల్ దెబ్బతినేసింది అని ఆయన చెప్పుకొచ్చారు.
హ్మ్. డయాఫ్రం వాల్ దెబ్బతినేసింది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దానివలన ఇదంతా చేయడానికి టైం పడుతుంది, ఇదంతా ఆ రోజున ఆయన స్వార్థం అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఏం చెప్పారు, ఆ టైంలో వాస్తవంగా మునిగిపోయింది ఎప్పుడు, అది ఒక రెండే ఏడాది తర్వాత రెండేళ్ల తర్వాత అయితే ఖచ్చితంగా వీళ్ళదవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు కరెక్ట్గా రెండు నెలల్లో అది మునిగింది, కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
వరదలు వచ్చినప్పుడు కరెక్ట్గా బాబు గారి గవర్నమెంట్ దిగి వీళ్ళు వచ్చినటువంటి ఆ రెండు నెలల్లో కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ రెండు నెలల్లో కొట్టుకుపోయిన దానికి కారణం ఏంటంటే బాబు గారు నేను చెప్పింది ఏంటి, మొత్తాన్ని రివర్స్ టెండరింగ్ పేరుతో అందరినీ తీసి పడేశాడు ఆయన.
అది. అవును.
ఆ తీసి పడేయడం వలన వచ్చినటువంటి సమస్య, దాని వలన అది ఇటు పక్కకి డైవర్షన్ అయ్యి వచ్చింది అన్నటువంటిది బాబు గారు చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అహంభావి, ఇట్లాంటి అహంకారంతో ఉన్నటువంటి వ్యక్తి కారణంగా నాశనం అయిపోయింది రాష్ట్రం అన్నటువంటిది.
అవును. అవును. హ్మ్.
దానికి కారణం ఎందుకని అంటే దాని గురించి అవగాహన ఉన్న అధికారులందరినీ కూడా మార్చేశాడు అన్నటువంటి ఉద్దేశం.
అవును. హ్మ్. హ్మ్.
దీంట్లో రెండు రకాలు ఉంటాయి. అవగాహన ఉన్నోళ్ళు లేకపోవడం వల్ల కూడా జరిగి ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో ఒకప్పుడు వన్ టౌన్లో వరదలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అసలు వన్ టౌన్ అంటే కృష్ణానదికి సంబంధం లేని ఏరియా.
హ్మ్.
గట్టెనకాల భవానీపురం అటు వరదలు రావడం తెలుసు, కృష్ణలంకలో వరదలు రావడం తెలుసు, కృష్ణలంక హైవే దాకా వచ్చినాయి చూసాం మేము.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అక్కడికి వరదలు రావడం ఫస్ట్ టైం చూసాం.
హ్మ్.
ఏంటి అసలు వన్ టౌన్లో బో బోడెమ్మ హోటల్ సెంటరు, పంజా సెంటర్ వైపు నీళ్లు నిండిపోవడం ఏంటి, ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోవడం ఏంటి అర్థం కాల.
హ్మ్.
పడవలు వేసుకుని వెళ్ళాను నేను, పడవ తెప్పించి పడవ వేసుకుని
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా అయన్నీ కొంచెం ఎత్తుగా ఉంటాయి. కొండలు ఇవన్నీ ఉంటాయనుకుంటా కదా! అటు సైడు. హ్మ్.
అసలు పైన ఉండేది హైవే అంటే ఇదే వన్ టౌన్ అంటేనే పైకి ఉంటుంది.
పైనుండేది. హ్మ్. మ వన్ టౌన్ అంటే వన్ హ్మ్.
అసలు అక్కడ నది కూడా ఉండదు కదా, నది వన్ టౌన్కి సంబంధం లేదు కదా, అటు ఉంటుంది, అట్నుంచి ఇటు రాదు అసలు.
అవును. అంటే ఇటుంటది భవానీపురం వైపు నుంచి ఉంటది. అదంతా వన్ టౌ అదంతా వన్ టౌన్‌లోకి రాదా? హ్మ్.
అది భవానీపురం మళ్ళీ ట్వెల్త్ అనమాట, అది పన్నెండవ పట్టణం అది.
ఆ! ఓకే. హుహు.
ఇది ఒకటి.
హ్మ్. అంటే కాళేశ్వరం మార్కెట్ ఇది మీరు చెప్పేది. హ్మ్.
కాళేశ్వరం మార్గ అది కూడా.